ఏ ఊరు మీది?
దేనికి అడుక్కుంది?
కాదు కాదు, ఏ ఊరు మీది?
ఏ ఏ ఊరే?
ఏ ఊరు మీది? ఎక్కడుంటా?
ఏలూరే.
ఏలూరు. ఏ ఏరియా? ఏ ఏరియా?
మీదే ఊరు? మీదే ఊరు?
అతను అడుగుతున్నావు, ఎంప్లాయీని అడుగుతున్నావు నువ్వు.
ఎంప్లాయ్ దేంట్లో ఎంప్లాయ్?
ఏ ఏ
దేంట్లో ఎంప్లాయ్?
నువ్వు అడిగి నువ్వు అడిగింది నన్ను అడిగింది నువ్వు అడిగిన దానికోసం నేను సమాధానం చెప్పు.
మీదే ఊరు? అవును, మీదే ఊరు? మీదే ఊరు?
నాది ఏలూరు, నాది సత్రంపాడు, సరేనా?
నాది ఇక్కడే ఫతేబాద.
ఎక్కడ? పత్తేబాద కదా. ఏం చేస్తున్నారు ఇక్కడ?
మీరేం చేస్తున్నారు ఇక్కడ?
నేను ఆఫీస్ వర్క్ మీద వచ్చాను ఇక్కడికి.
నేను మా వర్క్ మీద వచ్చాను.
ఏం వర్క్ అది?
మీదేం వర్క్?
ఇదిగో నా మెడికల్ బ్యాగ్, అర్థమైందా? నేను మెడికల్ వర్క్ మీద వచ్చాను. నువ్వు దేని మీద వచ్చావు చెప్పు.
నా పని మీద వచ్చాను.
ఏం పని అది?
నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, పరిగెత్తానికి వచ్చాను. హాస్పిటల్ హాస్పిటల్ తెలిసిన వాళ్ళు ఉన్నారు.
హాస్పిటల్లో పలకరించడానికి వచ్చినాడు అందరికీ నువ్వు సమ ప్రచారం ఎందుకు చేస్తున్నావు?
ఏం ప్రచారం? దేని గురించి?
ఇప్పుడు ఎందుకు దేనికి పంచిపెడుతున్నావు?
భారత రాజ్యాంగం చదివారా?
దేనికి పంచిపెడుతున్నావు?
భారత రాజ్యాంగం చదివారా?
భారత రాజ్యాంగం చెప్పు. ఏంటి భారత రాజ్యాంగం? నేను చదవాలి అంటే ఏంటి?
ఆర్టికల్ నైన్టీన్ చదివారా?
అంటే ఏంటి చెప్పు.
ఆర్టికల్ నైన్టీన్ చదివితే అర్థమైంది.
నాకు తెలి నాకు తెలియదు, నువ్వు చెప్పు. నువ్వు నువ్వు చదువుకున్నావు,
భారత భారత రాజ్యాంగము మన చదివితే మీకు అర్థమైంది.
అదే అదేంటో చెప్పు, వింటాను.
మీరు చదివితే అర్థమైంది.
పర్లేదు, నాకు చదువు రాదు అందుకని చెప్పు వింటాను.
చదవకపోతే మరి చదువు రాకపోతే ఎలా అర్థమైంది?
చదువు రాదుగా, చెప్పు వింటాను.
చదివితే అర్థమైంది.
చెప్పు వింటాను.
మీరు చదివితే అర్థమైంది.
మీరు చదివావు కదా, చెప్పు.
ఇప్పుడు భారత రాజ్యాంగంలో ఏం రాసి ఉంది మీరు చెప్పండి.
ఏముంది?
మీరు చదువుకున్నారు కదా, కట్ చేసుకున్నారు కదా, మెడికల్ అన్నారు కదా, ఎక్స్ట్రా కాదు మాస్టర్, మాస్టర్ అది ఎక్స్ట్రాలు ఏముంది?
ఏమో నాకు తెలియదు, నేను చదవలే. నేను నేను రాజ్యాంగం చదవాలి నేను రాజ్యాంగం చదవలే. నేను డాక్ నేను ఆగా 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 అలా కదా. నేను రా చదువుకోవడం అంటే రాజ్యాంగం చదవాల్సిన అవసరం లేదు. నేను రాజ్యాంగం చదివినోడు ఎకనామిక్స్ చదివినవాడు, లేకపోతే హిస్టరీ చదివినవాడు, అన్ని హిస్టరీ చదివినవాడు ఎకనామిక్స్ తెలియదు, ఎకనామిక్స్ తెలిసినవాడికి ఫిజిక్స్ తెలియదు. అర్థమైందా?
అంతే.
ఆగు,
ఎవరికో ఫోన్ చేస్తున్నారు, ఫోన్ చేయమని
చెప్పు చెప్పు. రండి రండి, ముగ్గురు రండి. రండి. ఏ ఏ చెప్పు.
ఫోన్ చేస్తాను, ఫోన్ చేయ చెప్పండి, మీరు చెప్పండి.
ఇప్పుడు హై హాస్పిటల్లో ఏం చేస్తున్నారు?
రండి సార్.
హాస్ హాస్పిటల్లో ఏం చేస్తున్నారు?
తెలిసిన వాళ్ళు పలకరిస్తానికి వచ్చామండి.
హాస్ హాస్పిటల్లో ఏం చేస్తున్నారు?
తెలిసిన వాళ్ళు ఏంటి సార్?
ఇటు ఇటు అది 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 టీ అది టీ మరి నాకు నా దగ్గర నా దగ్గరకు వచ్చి నువ్వు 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 నా నువ్వు నా నా దగ్గరకు వచ్చి నువ్వు నా దగ్గరకు వచ్చి పలకరించావు.
ఏంది సార్? మీకెందుకండి? ఏంది సార్? ఏంది సార్? ఏమండి ఏమండి అడిగాడు కదా, అడిగాడు.
నా దగ్గరకు వచ్చి అదేంటి ఇచ్చావు కదా, అదేంటి టీ?
నేను అనలేదు సార్.
నా దగ్గరకు వచ్చి వచ్చావు కాబట్టి నేను నీతో మాట్లాడుతున్నా, లేకపోతే నేను నీతో ఎందుకు మాట్లాడాలి? టీ గొడవ ఎందుకు?
గొడవ పడకండి సార్.
నా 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 దగ్గరకు వచ్చి మాట్లాడారు కదా, నా చెప్పు.
మరి చదివితే నీకు భారత రాజ్యాంగం భారత రాజ్యాంగం ఏం నేర్పింది మీరు చెప్పండి.
అదే ఆ రాజ్యాంగం ఏంటో చెప్పు స్వామి. బాబు నేను ఎకనామిక్స్ చదువుకున్నా, రాజ్యాంగం చదవాలా?
హాస్పిటల్కి వెళ్ళి అడుక్కుంటారు నేర్పించింది.
మరి రాజ్యాంగం చదవకపోతే ఎలా తెలిసింది?
సివిక్స్ చదవాలా? నేను ఎకనామిక్స్ చదివాను, నాకు అందుకనే చెప్పు.
మరి చదవకపోతే ఇప్పుడు భారత ప్రతి ఒక్క భారతీయ పౌరుడు చదవాల్సింది భారత రాజ్యాంగం.
నువ్వు చదువుకున్నాడు చెప్పు. ఏంటో చెప్పు, అయితే ఏంటో చెప్పు
ఎవరని చెప్పు.
చెప్పు. ప్రతి భారతీయ పౌరుడు
నైన్టీన్
మీకు తెలియనప్పుడు నేనేం చెప్తాను?
బతకడం
తెలిస్తే చెప్తాను.
నైన్టీన్ ఆర్టికల్స్ అన్నీ nineteen
మరి నీకు తెలియని తెలియని వాళ్ళకి చెప్పడానికే కదా అడుగుతున్నాము. ఇది ఇప్పుడు ఇవన్నీ తెలీదు, నువ్వు పంచిపెడుతున్నావుగా, తెలియదని పంచిపెడుతున్నావుగా చెప్పడానికే కదా. ఆ పంచిపెట్టడానికి తెలియదనే కదా పంచిపెడుతున్నావు. ఇప్పుడు చెప్పు, నేను అడుగుతున్నాను, రాజ్యాంగం ఏంటి, ఆర్టికల్ ఏంటది అన్నాడు. ఏమన్నాడు? ఏ ఆర్టికల్?
nineteen nineteen article పంతొమ్మిది పంతొమ్మిది ఆర్టికల్.
ఆ పంతొమ్మిది ఆర్టికల్ అంట. ఆ పంతొమ్మిది ఆర్టికల్ ఏం చింది చెప్పు. పంతొమ్మిది ఆర్టికల్ ఏముందో చెప్పు. అది చదువుకున్నందుకు మీరేం చదువుకున్నారో చెప్పి నాకు చెప్పండి, నేను తెలుసుకుంటాను.
నేను A B C వాళ్ళు చదువుకున్నారు.
మరి రాజ్యాంగం చదువుకోమన్నాగా, రాజ్యాంగం చదివాను, రాజ్యాంగం చెప్పు మరి.
రాజ్యాంగం ఏబిసిడి ఆలోచిస్తే చాలు కదా, వరుస చదువుకోవచ్చు.
రాజ్యాంగంలో ఆ పంతొమ్మిది ఆర్టికల్ ఏముంది చెప్పు, పంతొమ్మిది ఆర్టికల్ ఏముంది చెప్పు స్వామి.
ఇప్పుడు ఏబిసిడీలో అలా ఎన్ని వస్తే చాలు కదా.
ఈ ఈ డిస్కషన్ వద్దు. ఇదిగో నేను ఇప్పుడు నేను ఇప్పుడు ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాను. నేను ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాను చెప్పు.
అలా ఆయన ఏదో బెదిరిస్తున్నాడు.
ఏం
ఆయన
ఏం ఎవరు బెదిరి ఎక్కడ వచ్చి అడుక్కున్నారా?
బెదిరించాల్సిన అవసరం లేదా? బెదిరించలేదని నేను అడుగుతున్నాను. పంతొమ్మిది ఆర్టికల్ ఏముంది చెప్పండి.
ఒకటి గూగుల్లో కొట్టి వచ్చింది, గూగుల్లో కొట్టి యూట్యూబ్లో కొట్టి వచ్చింది,
నాకు రాదు, గూగుల్ రాదు, నాకు గూగుల్ రాదు, యూట్యూబ్ రాదు.
ఆయన నువ్వు చెప్ప, మాకు నేర్పాలి, నువ్వు మాకు నేర్పాలి.
యూట్యూబ్లో కొట్టి వచ్చింది.
నువ్వు నువ్వు పంతొమ్మిది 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 ఆర్టికల్ పంతొమ్మిది ఆర్టికల్ చెప్పు.
ఫోన్ మరి ఇప్పుడు ఫోన్ మరి ఎందుకు వాడుతున్నారు మీరు? ఇప్పుడు గూగుల్లో కొడితే అది కాదు, ఇప్పుడు గూగుల్లో కొడితే రా, మీకు తెలియనప్పుడు మరి ఏం చేస్తున్నారు మీరు?
ఏమండి ఆగండి, మీరు గుడికి వెళ్తారా చర్చికి వెళ్తారా? ఆపు ఆపు. వాళ్ళు ముగ్గురు వచ్చారు, వాళ్ళు ముగ్గురు వచ్చారు నిలబడ్డానికి.
మేమేం చేస్తాం? ముగ్గురు వచ్చి అలా కాదన్నా, ఇప్పుడు ముగ్గురు వచ్చి మేమేమన్నా ఏం చేస్తాం?
ముగ్గురు వచ్చారు మాట్లాడుతుంటే, ఒక మనిషి మాట్లాడుతుంటే తోడుండే వాళ్ళు ఎవరు లేరా? తోడుండే వాళ్ళు ఎవరు లేరా? పంచి పెడుతున్నాడు, అదిగో అదిగో పంచి పెడుతున్నాడు, అదిగో పంచి పెడుతున్నాడు.
ఎవరికైనా లేని వాళ్ళకి
నిలు, నువ్వు ఇక్కడ సెక్యూరిటీవే కదా, మరి ఎవరు వచ్చి చేస్తుంటే ఏం చేస్తున్నారు?
రోడ్డు పక్కన వాళ్ళకి ఇస్తాం, అది తప్ప.
ఎవరిని అడిగిస్తున్నారు సెక్యూరిటీ?
రోడ్డు పక్క ఇది హాస్పిటల్.
ఎవరిని ఎవరిని అడిగిస్తున్నారు ఇక్కడ? ఎవరిని అడిగిస్తున్నారు? ఆపు. నువ్వు సూపరింటెండెంట్, నువ్వు కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం లేదా? ఎవరిని అడిగి వస్తున్నాడు?
పంపించారా మిమ్మల్ని? యాభై అయినా
నువ్వు సెక్యూరిటీవే కదా ఇక్కడ, ఎలా తీసుకొచ్చావు? రానిచ్చావు, ఎందుకు రానిచ్చావు?
నా పైన ఆదేశం.
ఇప్పుడు చెప్పండి. వాళ్ళు వెళ్ళిపోయారు కానీ నాకు రాదు స్వామి.
గూగుల్లో కొట్టండి వచ్చింది, యూట్యూబ్లో కొట్టండి వచ్చింది.
నువ్వు నోటితో చెప్పు స్వామి, ఆర్టికల్ పంతొమ్మిది ఏంటి చెప్పు.
గూగుల్ అదే ఫోన్ టచ్ ఫోన్ వాడినప్పుడు అన్నీ తెలిసి ఉండాలి కదా.
నాకు రాదు, నాకు అవన్నీ అనవసరం, నాకు నెట్ లేదు.
అనవసరం ఎలా ఉండిద్ది?
ఆర్టికల్ పంతొమ్మిది ఏంటి చెప్పు, ఆర్టికల్ పంతొమ్మిది ఏంటి చెప్పు.
అనవసరం ఎలా ఉండిద్ది? గూగుల్లో కొట్టి వచ్చింది.
చేతకాని కబుర్లు చెప్పద్దు, చేతనైతే చెప్పు.
చేతకాని కబుర్లు కాదు, ఒకసారి గూగుల్లో కొట్టు.
నీ ఐడి అది చూపించుపోని. నువ్వు లోపలికి వచ్చావు, ఏ ఉద్యోగస్తుడు కదా, ఐడి ఏంటి చెప్పు.
మీరు ఎందుకు వచ్చారు?
ఇదిగో నా ఐడి చూపించినా, నా ఐడి చూపించినా, నా ఐడి చూపించినా, పట్టుకో, ఇలా పట్టుకో, ఏంటి ఇలా పట్టుకో, నా ఐడి తీసి
మీరు ఎందుకు వచ్చారు?
ఏంటి సార్, ఏంటి సార్, ఏంటి సార్ గొడవ పెట్టుకున్నారు ఏంటి సార్?
చూపిస్తాను. మరి గొడవ కాదండి, ఆయన ఆర్టికల్ పంతొమ్మిది గురించి చెప్పమన్నాడు.
మేము గొడవ గొడవ పెట్టుకున్నారు సార్, సార్ గొడవ పడుతున్నారు సార్, గొడవ పడుతున్నారు.
నాకు గొడవ ఇష్టం లేదు.
ఏంటి దేవుడి మాటలే కదా సార్, దేవుడి మాటలే కదా సార్,
ఈ కబుర్లు నేను చెప్తాను వింటావా?
ఆహా
కూర్చుంటా, నేను చెప్తా దేవుడి మాటలు, నా దేవుడి మాటలు నేను చెప్తాను వింటావా?
సార్ దేవుడి మాటలే కదా సార్. ఏమో ఇష్టం వచ్చింది సార్, మానేయండి. ఏముంది, ఇష్టం వచ్చింది మానేస్తారు సార్.
అత్తయ్యమ్మ, నా దేవుడి మాటలు నేను చెప్తాను వింటావా?
గొడవ పడకండి సార్.
నా దేవుడి మాటలు నేను చెప్తాను వింటావా?
సార్ గొడవ నేను ఇష్టం వచ్చింది బలవంతం లేదు సార్,
కూర్చోదా, నేను ఖాళీగానే ఉన్నా. శనివారం మధ్యాహ్నం,
చెప్పండి. అలాగే
సార్ బలవంతం లేదు,
నేను శనివారం మధ్యాహ్నం
చెప్పండి. ఇప్పుడు మంచి మాటలు చెబితే ఏమైంది?
బలవంతం లేదు సార్.
ఇవన్నీ వద్దు.
మంచి మాటలు చెబితే వినడానికి ఏమైంది?
అదే ఆర్టికల్ పంతొమ్మిది చెప్పు, దాని గురించి చెప్పు. అది కూడా
చూడు, కొట్టు
వివరం చెప్పు, చెప్పు
మంచి మాటలే.
గూగుల్లో కొట్టే,
ఇక్కడ ఆర్టికల్
ఆర్టికల్ పంతొమ్మిది మంచిదే.
గూగుల్లో
నాకు రాదమ్మా,
ఒకసారి.
కొట్టే వచ్చింది.
నాకు నెట్ లేదు,
నువ్వు చెప్పు,
అరే మీరు ఆపారు కదా, కొట్టండి
గూగుల్లో కొట్టు,
నాకు నెట్ లేదు
మాకు తెలియక చెప్పా కదా. నువ్వు చదువు నువ్వు నువ్వు నువ్వు
తెలియపోతే అది ఫోన్ ఆఫ్ చేసి కొట్టు.
లేదు
నువ్వు చదివన్నావు కదా,
వీడియో
లేదు
చెప్పు.
తీస్తున్నావుగా, తీసుకో
నేను నేను కంటిన్యూషన్ కానీ చెప్తాను.
నువ్వు చదివన్నావు కదా,
తీసుకో, చదవండి.
మీరు చెప్పండి ఆర్టికల్ పంతొమ్మిది ఏంటి?
అది గూగుల్లో కొట్టు వచ్చింది, కొట్టకుండా వచ్చింది.
ఓపెన్ చేసి మీకు నెట్ ఉంది
సార్.
అది
కదా,
మీరు సార్
వివరం చెప్పు.
నా
రిక్షాలు పెడుతున్నారు సార్.
అయితే మీకు తెలిసిన
ఎక్కడ ఉంది నెట్, ఎక్కడ ఉంది?
మరి అసలు లోపలికి ఎందుకు వచ్చారు మీరు?
అడిగే కదా.
మరి వాళ్ళు తప్పే ఉందండి, లోపల తప్పే
మీరెవరు అడగడానికి?
లోపలికి
ఉంది,
మీరెవరు అడగడానికి?
ఏంటి దేనికి
తప్పేంటి సార్ లోపలికి?
మీరెవరు అడగడానికి?
నేను పౌరుణ్ణే, నేను
నేను
మేము
ఇక్కడ ఇక్కడ వాడినే,
పౌరుణ్ణే.
మేమెవరండి మరి?
చేసాం,
మేమెవరు
నేను పౌరుణ్ణి.
ఇక్కడ వాడినే.
లోపలికి వచ్చాం, కరెక్టే సార్.
మేమెవరు అండి? మేము పౌరులం కదా,
మీరెవరు అడగడానికి అసలు?
మేమేమైనా
మేము పౌరులం కదా.
మీరు చేసుకో మీరు చేసుకోవాలంటే ఎక్కడ చేసుకోవాలి?
ఎక్కడే
ఇప్పుడు మేము
మీరెవరు
చేసుకోవచ్చు,
లోపలికి వచ్చాం,
మీ దగ్గరకు వచ్చిన వాళ్ళకి చేసుకోవాలి.
అడగడానికి?
ఎక్కడే
నేనేమన్నా ముందు
మీరెవరు
చేసుకోవచ్చు,
తాగమన్నామా?
ఎక్కడైనా ఎలా చేసుకుంటారు?
అడగడానికి?
నేనేమైనా అన్యాయం చేసామా?
ఎక్కడే చేసుకోవచ్చు సార్.
ఎక్కడైనా ఎలా చేసుకుంటారు?
సీరియస్గా నేనేమైనా చెడు మార్గంలో నడమన్నామా?
ఎక్కడైనా చేసుకుంటారు?
మాకు తెలుసు కానీ స్వామి అన్న సంప్రదాయం ఎక్కడ పుట్టింది?
మార్గంలో నడమన్నా మంచి మాటలు
హిందూ సంప్రదాయం ఎలా పుట్టింది?
ఇగో ఇగో ఇది నా ఐడి కార్డు.
ఇంకో
నీ ఐడి కార్డు తీ, నీ ఐడి కార్డు తీ. ఇది నా ఐడి కార్డు.
ఇంటికి ఐడి కార్డు పని
దానికి సంబంధం ఏముంది?
నీ ఐడి కార్డు తీ.
మళ్ళీ ఇక్కడ అడుక్కుంటున్నారు
దేనికి వచ్చావు లోపలికి?
సంబంధం ఏముందండి?
ఇప్పుడు ఇప్పుడు లోపలికి వచ్చే లోపలికి వచ్చే వాళ్ళందరికీ ఐడి కార్డులు ఉన్నాయా?
నువ్వు లోపలికి దేనికి వచ్చావు? నువ్వు లోపలికి దేనికి వచ్చావు?
ఆ?
నువ్వు ప్రచారానికి వచ్చావు,
ఇప్పుడు లోపల ఇప్పుడు
ఏ, అందరూ ఏ స్వామి,
ప్రచారానికి వచ్చావు. ఇదిగో
లోపల వచ్చే వాళ్ళందరికీ ఐడి కార్డులు ఉన్నాయా?
ఏ ఏ స్వామి నువ్వు ఐడి, నాకుంది ఐడి కార్డు
ఇప్పుడు నీకు ఉంది ఐడి కార్డు? ఏ చూపించు
ఇప్పుడు ఆటోలందరికీ
ఏముంది బ్యాగ్లో ఉంది.
చూపించు
ఎటు సరిపోతుంది ఎరుపు ఐడి కార్డు,
నేను
చూపించు ఐడి కార్డు.
బ్యాగ్ ఐడి కార్డు బ్యాగ్లో ఉంది.
చూపించాను కదా, ఆయన సంగతి ఎందుకు, నేను చూపించే కదా, నేను చూపించే కదా
ఇప్పుడు మీ ఇద్దరు కలిసి అడుగుతున్నారుగా
మాకు ఐడి కార్డు ఉంది.
నీది.
దేనికి?
పోనండి సార్.
నువ్వెవరు, ఏంటి, ఎందుకు వచ్చావు, ఏం మాట్లాడుతున్నావు చెప్పు.
ఇప్పుడు లోపల వచ్చే వాళ్ళందరికీ ఐడి కార్డులు ఉన్నాయా?
ఇక బాబు, ఇక బాబు,
లోపల వచ్చే వాళ్ళందరికీ ఐడి కార్డులు ఉన్నాయా?
నే నువ్వు నాతో మాట్లాడినప్పుడు, నేను నీతో మాట్లాడినప్పుడు,
అంత నువ్వు ఏడు
అవును, లోపల వచ్చే వాళ్ళందరికీ
పేషెంట్
నువ్వు ఆర్టికల్
ఉన్నాయా?
అయ్యా
పంతొమ్మిది నాన్న ఉండు,
ఇప్పుడు లోపల వచ్చే
క్షమించండి, అయ్యా క్షమించండి, క్షమించండి, క్షమించండి,
మళ్ళీ చెప్పు.
దేనికి?
క్షమించండి, క్షమించండి.
శబాస్ శబాస్.